B R S working president K T R పుట్టినరోజు సందర్భంగా ఆలేరు పట్టణంలో NRI క్రాంతి కృష్ణ తేజ పట్టణ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా ఆలేరు మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్ హాజరై బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భిక్షమయ్య గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా దేశ విదేశాలలో అనేక మంది యువకులు కేటీఆర్ అంటే వ్యక్తి కాదు, ఒక శక్తిగా చూస్తున్నారన్నారు. తెలంగాణలో IT రంగాన్ని అభివృద్ధి చేసి రోల్ మోడల్ ఎలా ఉంటుందో ప్రపంచం మొత్తం తెలంగాణ వైపు చూసేలా చేశారన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ వస్పరి శంకరయ్య, మండల అధ్యక్షుడు Gangula Srinivas Yadav, P S S vice chairman Chintakindi Chandrakala Murari, councillor Bethiramulu, Rayapuram Narasimhulu, Jukanta Sampath తదితరులు పాల్గొన్నారు.
మధు మధు చేయడు.
స్టే చేసినప్పుడు ఇంకో స్టే చేయాలి విలేకరులు.
వర్యులు, యువ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందుండి కొట్లాడినటువంటి వ్యక్తి కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రం ఒక్కటే కాదు, దేశ విదేశాలలో కూడా అనేక మంది యువకులు ఒక స్ఫూర్తితోని, అంటే కేటీఆర్ అనే వ్యక్తి వ్యక్తి కాదు ఒక శక్తిగా మరి తెలంగాణ రాష్ట్రమే కాకుండా మరి యావత్తు భారతదేశంలో కాకుండా మరి ప్రపంచ దేశాల నుండి కూడా అనేక IT రంగాన్ని అభివృద్ధి చేసి ఒక దిక్సూచిగా, అంటే తెలంగాణ మోడల్ ఎట్లుంటుందో చూపించినటువంటి వ్యక్తి జన్మదినాన్ని అనేక రో-, అనేక రంగాలలో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి జన్మదినాన్ని అందరూ కూడా జరుపుకుంటా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ ఇక్కడ సాయిగూడెంలో ఉన్నటువంటి ఆయన కృష్ణకాంత్ కృష్ణకాంత్ తేజ యుఎస్లో ఉండి ప్రతి సంవత్సరం కూడా కేటీఆర్ గారికి అభిమానిగా ఇక్కడ జన్మదినాన్ని జరుపుకుంటా ఉన్నాడు. అదే విధంగా ఇవాళ మనందరి మధ్యలో ఆయన కూడా ఏదైతే యుఎస్ఏ నుండి ఇక్కడ ప్రతిసారి మరి కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా అందరికీ అంటే పేదలకు అన్నదానం కానీ, అదేవిధంగా మరి చిన్న పిల్లవాళ్ళకి ఎవరైతే స్కూల్లో చదువుకున్నటువంటి పేద విద్యార్థులకు వారికి కూడా పదివేల రూపాయలు ఒక ఐదుగురికి ప్రతి సంవత్సరం మరి బహుమతిగా ఇచ్చి వాళ్ళని ఆదుకుంటున్నటువంటి మరి కృష్ణతేజ్ గారికి కూడా మేమందరం కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే డబ్బులు అందరి దగ్గర ఉంటాయి, పెట్టే గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి కూడా గొప్ప గొప్ప వ్యక్తిగా ఉండాల్సిన మరి వ్యక్తి మరి ఇక్కడ మన మన నియోజకవర్గంలో పక్క గ్రామం సాయిగూడెంలో పుట్టినందుకు మనం అందరం కూడా గర్వపడాలి. ఎందుకంటే ఏదైనా మానవుడు దేవుడు ఎక్కడో ఉండడు, మానవుల రూపంలో ఉంటాడు. అదే మానవుల రూపంలో మన నియోజకవర్గం నుండి చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నటువంటి కృష్ణతేజ్కు నిజంగా మనం అందరం ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేద్దాం. మరొకసారి ఆలేరు నియోజకవర్గ ప్రజల తరఫున, ఆలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తల తరఫున, అన్ని ప్రజా సంఘాల తరఫున కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయురారోగ్యాలతో అన్ను నిండు నూరేళ్లు వాళ్ళుండి ఈ తెలంగాణకు ప్రజాసేవ చేయాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.